జై భారత్, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కథ గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఎంతో అన్యోన్యంగా ప్రేమగా ఉంటారు. వారికి చెరొక ఎకరం పొలం ఉంటుంది. ఆ పొలంలో ఇద్దరు కూడా వ్యవసాయం చేసుకుంటారు. ఆ గెట్ల దగ్గర ఏదో చిన్న గొడవ అయ్యి ఇద్దరు కూడా శత్రువులుగా మారిపోతారు. ఆ శత్రుత్వం కాస్త ఎక్కువైపోయి తమ్ముడు ఏం చేస్తాడు, రెండు పొలాల మధ్య కాలువ కట్టేస్తాడు, అటోళ్ళు ఇటు ఇటోళ్ళు అటు రాకుండా. అయితే కొంతకాలం తర్వాత అన్న ఇంటికి ఒక వడ్రంగి వస్తాడు. సార్, నేను దారిలో పోతూ పోతూ మీ దగ్గర ఆగాను, నాకు ఏదైనా పని ఉంటే ఇప్పించండి, ఎంత డబ్బులు ఇచ్చినా పర్వాలేదు అని చెప్పి అంటాడు. సరే అని చెప్పేసి, నా తమ్ముడు నన్ను కలవద్దని చెప్పేసి రెండు పొలాల మధ్యలో కాలువ కట్టేశాడు, నేను రేపటి నుంచి వాడు మొహమే చూడొద్దు, కాబట్టి పెద్ద ఎత్తున కంచె కట్టని చెప్పేసి కొన్ని చెక్క ముక్కలు అతనికి ఇచ్చేసి, నేను సాయంత్రం పట్నం నుంచి తిరిగి వచ్చేసరికల్లా నువ్వు అది కంప్లీట్ చేయని చెప్పి చెప్పిపోతాడు. సరే అని చెప్పేసి ఆ వడ్రంగి ఆ చెక్క ముక్కలు తీసుకొని ఆ పొలం దగ్గరికి వెళ్ళి అతనైతే పని చెప్తాడో అది కంప్లీట్ చేసుకొని అలా నిలబడతాడు. అదే సమయానికి అన్న పట్నం నుంచి పొలం దగ్గరికి వస్తాడు. వచ్చి చూస్తాడు, ఏంటి ఈయన పెద్ద ఎత్తున కంచె కట్టమంటే ఇలా వంతెన కట్టేశాడని చెప్పి ఆ వడ్రంగిని అడుగుదామని ముందుకెళ్ళేలోపు ఆ వంతెన అవతల నుంచి తమ్ముడు దబదబా వచ్చేసి అన్నని హక్ చేసుకొని, అన్న నీ ఎంత శత్రుత్వం నేను పెంచుకున్నాను, నేను మాట్లాడొద్దు చూడొద్దు అనుకున్నాను, కానీ నీ ప్రేమ అనేది ఎప్పుడూ తగ్గలేదు, ఇద్దరం కలిసిపోవాలని నువ్వు వంతెన కట్టించావని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అన్నదమ్ములు ఇద్దరు కూడా కలిసిపోతారు. ఆ అన్న ఒకసారి ఆ వడ్రంగి కళ్ళలోకి చూశాడు. ఆ వడ్రంగి మనసులో ఏమనిపిస్తుందంటే, అన్న తమ్ముని చూడొద్దని చెప్పేసి ఆ పెద్ద కంచె ఏమన్నా అని చెప్పి మాటల్లో చెప్తాడు, కానీ అతని మనసులో బాధ గ్రహించి ఆ వంతెన కట్టేసి ఇద్దరు అన్నదమ్ములు కలుపుతాడు. ఆ కృతజ్ఞత భావంతో అన్న ఏం చేస్తాడంటే, నువ్వు వడ్రంగికి నువ్వు ఇక్కడే పర్మనెంట్గా ఉండిపో మా దగ్గర. ఆ వడ్రంగి లేదు లేదు నేను వెళ్ళిపోవాలి, ఇలాంటి వంతెనలు ఎన్నో కట్టాలి నేను అని చెప్పేసి వెళ్ళిపోతాడు.